కలిదిండిలో 2 రోజుల బట్టి కురుస్తున్న వర్షాలకు లాల్వా కాలువపై తాత్కాలికంగా ఏర్పాటు చేసిన వంతెన కూలడంతో కలిదిండి నుండి కైకలూరు వైపు గ్రామాలకు వెళ్లే రహదారి లేకపోవడంతో ఆయా గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. లాల్వా డ్రైవ్ నీటి ప్రవాహం పెరగడంతో ఆర్ఎన్బి రోడ్డుతో సహా కొట్టుకుపోయింది. నీటి ప్రవాహాన్ని కొట్టుకుపోయిన ఆర్ఎన్బి రోడ్డును ఎంఆర్ఓ, ఎస్ఐ పరిశీలించారు. ఆర్ఎన్బి అధికారులకు తెలియపరచడం జరిగిందని అన్నారు. త్వరితగతిన ఈ గండి పూడ్చి యథావిధిగా రహదారి ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని కలిదిండి ఎంఆర్ఓ అన్నారు. స్థానిక కలిదిండి ఎస్ఐ మాట్లాడుతూ దగ్గర ప్రాంతం వారు కాలువలో దిగి వెళ్తున్నారని మా దృష్టికొచ్చిందని, కాలువలో దిగకుండా బార్గేట్లు పెట్టి పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు. వెంకటాపురం వద్ద ఏర్పాటు చేసి వచ్చే వాహనాలను కోరుకొల్లు మీదుగా వెళ్లే విధంగా మళ్లించామన్నారు. కలిదిండి నుండి కైకలూరు వెళ్లే వాహనాలు రుద్రవరం మీదుగా వెళ్లేటట్టు ఏర్పాటు చేశామని అన్నారు. పాలిటెక్నికల్ కాలేజ్ అటువైపు ఉండటంతో నిత్యం కాలేజ్ పిల్లలు లాల్వా డ్రైన్ మీదుగా వెళ్లవలసి వస్తుందని, ఇప్పటికైనా తాత్కాలిక వంతెన కాకుండా ఈ డ్రైన్పై శాశ్వత వంతెన ఏర్పాటు చేయాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు.
అదే ఇవ్వాలండి తూము ఇక్కడ వేయకండి. రేపు పొద్దున్న వంతెన కడతాం, మళ్ళీ మళ్ళీ తీయవలసి వస్తుంది. అదే కాదు చేసి ఇప్పుడు ఆ తూము కట్టకొద్దండి, మళ్ళీ కొత్త తూములు తెచ్చి వేసేయాలి మీరు. ఆ తూములు అలా వదిలేసి.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.